హలో అండి, అందరికీ నమస్తే. నేను లక్ష్మి. ఇక్కడ చూస్తున్నారు కదండి, గోధుమ రవ్వతో సంగటి చేశాను. అలాగే అందులోకి మటక్కాయ కర్రీ చేశాను అనమాట. చాలా చారులాగా చేసుకోవాలి కర్రీ. సంగటి తినేటప్పుడు తప్పకుండా పక్కన నీళ్ళు పెట్టుకోవాలండి, మింగేటప్పుడు గొంతులో కాలుతుందనమాట. ఇంకా ఆలస్యం చేయకుండా సంగటి అలాగే మటక్కాయ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే మటక్కాయలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కరివేపాకు, అలాగే టమోటాలు సరిపడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. తర్వాత ఒక కుక్కర్ కానీ కుక్కర్లో అయితే బాగా ఫాస్ట్గా ఉడికిపోతుంది, మెత్తగా ఉడుకుతుంది అనమాట, చాలా బాగుంటుంది. మామూలుగా బౌల్లో కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూస్తున్నాను కదా, పోపు దినుసులు అవన్నీ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని కాగిన తర్వాత పోపు దినుసులు అన్నీ వేసుకొని మొత్తం పచ్చిమిర్చి అవన్నీ మనం కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి వేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట ముందుగా ఆయిల్లో. ఇప్పుడు ఈ మటక్కాయలు మాకు గార్డెన్లో కాసాయండి. పైన నేను ఇంతకుముందు వీడియోస్లో కూడా పెట్టాను, అవే నేను తీసుకొచ్చి చేస్తున్నాను అనమాట. ఇప్పుడు టమోటాలు వేసుకున్న తర్వాత అవి కొంచెం వేగాక ఇప్పుడు పసుపు వేసేసుకున్నాను. అలాగే కల్లుప్పు వేస్తున్నానండి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు, నేనైతే కల్లుప్పు వేస్తున్నాను. ఇంకా అవి కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు అందులోకి మనం మటక్కాయలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వేసుకోవాలి. నేనే వీడియో తీసుకుంటున్నానండి, అందుకే ఇక్కడ కొంచెం కింద అలా పడుతున్నాయి. ఇంకా ఇప్పుడు మొత్తం ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. మొత్తం మనం వేసుకున్నవన్నీ ఇలా కలుపుకుంటే ముక్కలకు బాగా పడతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కొంచెము ఒక 2 మినిట్స్ అలా ఉంచుకొని మళ్ళీ ఈ విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అయితే నేను సంగట్లోకి ఎక్కువగానే వేసుకుంటున్నానండి. ఎక్కువ వాటరు అంటే చారులాగా ఉండాలన్నమాట. సంగట్లోకి ఏ కర్రీ చేసుకున్నా సంగట్లోకి చారులాగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకోవాలన్నమాట. ఒక 2-3 విజిల్స్ రానిచ్చిన తర్వాత విజిల్ అంతా పోయిన తర్వాత ఇంకా ఓపెన్ చేసి చూస్తే చూడండి బాగా ఉడికిపోయాయండి. ఏంటి ఇవి మటక్కాయలు బాగా ఉడికిపోయాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇప్పుడు మసాలా వేసుకోవాలి కాబట్టి మళ్ళీ ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకునేటప్పుడు ఇందులో కారం వేసుకోవాలి. నేను వచ్చేసి కూర కారం వేసుకుంటున్నానండి. మా అత్తయ్య తయారు చేసి మా అమ్మకు పంపిస్తే అమ్మ దగ్గర నుంచి నేను కొంచెం తెచ్చుకున్నాను అనమాట, అది వేసుకుంటున్నాను. అలాగే అందులోకి కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇంకా వేసుకొని ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. మొత్తం బాగా కలుపుకొని ఇంకా ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు స్టవ్ మీద అలాగే ఉంచుకోవాలి. ఇంకా 2-3 నిమిషాల తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. కర్రీ అయితే మనకు రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా చూడ్డానికి, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు సంగటి రెడీ చేసుకుందాము. ఒక స్టవ్ మీద మనం సంగటి దేంట్లో అయితే చేసుకుంటామో ఆ పాత్ర పెట్టేసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో ఒక గ్లాసు గోధుమ రవ్వ తీసుకున్నాను అనమాట. గోధుమ రవ్వతో ఒకసారి చేసుకొని చూడండి ఎంత బాగుంటుందంటే సంగటి చాలా బాగుంటుందండి. ఇంకా వాటర్ వచ్చేసి నేను 4 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసాను. ఒక గ్లాస్ గోధుమ రవ్వకి 4 గ్లాసుల వాటర్ పోసి బాగా కాగనివ్వాలండి. బాగా కాగిన తర్వాత ఇప్పుడు మనము ఉప్మాకి ఎట్లా అయితే మనము రవ్వ వేసుకొని కలుపుకుంటామో అలాగే ఈ గోధుమ రవ్వ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇదైతే గడ్డ కట్టదు కదండి, ఈ రవ్వ గడ్డ కట్టదు. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను కల్లు ఉప్పు వేసుకుంటున్నాను. కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే కూరలో ఉంటుంది కదా, అందుకని కొంచెమే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి బాగా ఉడికిపోయింది, రవ్వ అంతా బాగా ఉడుకుతుంది అనమాట. ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను ఒక గ్లాసు రాగిపిండి వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఒక గ్లాసు ఇంకొంచెం వేసాను. వేసి ఇంకా మూత పెట్టుకొని చిన్న మంట పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకున్న తర్వాత ఇంకా దించుకొని ఎనుపుకోవాలన్నమాట. ఇక్కడ నేను పప్పు గుత్తితో ఎనుపుతున్నానండి, తెడ్డుగట్ట లేదనమాట. మేము ఎనిపేదాన్ని తెడ్డుగట్ట అంటాము, అది లేక పప్పు గుత్తితో ఎనుపుతున్నాను. ఇంకా చూడండి, ఎనిపిన తర్వాత స్టవ్ మీద చిన్న మంట మీద ఒక 2 నిమిషాలు ఉంచుకొని ఇంకా తినేయడమేనండి. ఎంత బాగా వచ్చిందో చూడండి, మీరు చూస్తుంటేనే అర్థమైపోతుంది కదా సంగటి ఎంత బాగా వచ్చిందో. ఎప్పుడైనా పక్కన వాటర్ పెట్టుకొని వాటర్ తడుపుకుంటూ మనం ముద్ద చేసుకోవాలండి సంగటిని. ఇదంతా ఈ ప్రాసెస్ అంతా మా నాయనమ్మ నాకు నేర్పించింది. మా అమ్మ మా నాయనమ్మ చేస్తుంటే నేను చూసి నేర్చుకున్నాను అనమాట. నాకు ముద్ద చేయడం అయితే రాదు, కాకపోతే ఇలాగా ప్లేట్లో వేసిన తర్వాత ఇలా రౌండ్గా చేసుకుంటాను అనమాట. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసుకున్న బటకాయ కూర ఉంది కదా, అది వేసుకొని ఇంకా తినేయడమే. వాటర్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి వీడియోని.